ఈ వీడియోలో పాండవులు పూజించిన అమ్మవారు, ఇంకా శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన ప్రదేశం, ఇంకా సోమనాథ్ మందిర్, అలాగే శ్రీకృష్ణుడు ద్వారకాకు వెళ్లే ముందు స్థిరపడిన మూల్ ద్వారకా టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో ఓంకారేశ్వర్ టెంపుల్ చూపించాను కదండి. సో ఓంకారేశ్వర్ టెంపుల్ అయిపోయిన తర్వాత మేము గుజరాత్ సోమనాథ్ టెంపుల్కి బయలుదేరాము. సో వెరావల్ జంక్షన్లో దిగిన తర్వాత ఇక్కడ కొంచెం ఒక 10 కిలోమీటర్స్ దూరంలో మాకు హోటల్ తీసుకున్నారు. సో ఆ హోటల్కి వెళ్ళే దారిలో చూడండి, పూర్తిగా ఇది హార్బర్, పోర్ట్ హార్బర్లా ఉందన్నమాట. ఇదంతా కూడా చూడండి, పెద్ద పెద్ద షిప్స్ అన్నీ కూడా రెడీ అవుతున్నాయి, ఇక్కడ తయారు చేస్తున్నారు. అందుకనే నేను మీకు అంటే ఓన్లీ షిప్స్ కోసమే ఇక్కడ చూపిస్తున్నాను నేను. చూడండి, అన్ని రకాల పడవలు పెద్ద పెద్దవి తయారు చేస్తున్నారనమాట. తర్వాత పక్కనంతా కూడా ఇలాగా హార్బర్లా ఉంది చూడండి. ఇక్కడ ఎక్కువగా ఇలాంటి వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఒక మోపెడ్కి వెనకాతలు ఇలా ట్రక్లా పెట్టేసి వాటిల్లోనే గూడ్స్ తీసుకెళ్తున్నారు, మనుషుల్ని తీసుకెళ్తున్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్ లాగా బాగానే వాడుతున్నారు దాన్ని. ఇంకా మాకు ఇచ్చిన హోటల్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇప్పుడు హోటల్ పేరు కూడా సోమనాథ్ హోటల్ అని ఉందండి. బాగుంది ఇక్కడ హోటల్ అయితే చాలా బాగుంది. హోటల్ సోమనాథ్ అతిథి గృహ. ఇది టెంపుల్కి కొంచెం ఒక 15 మినిట్స్ అలా డ్రైవ్ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఇక్కడ మటుకు అసలు ఈ ఊర్లో కానీ టెంపుల్లో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నదండి. ఇప్పుడు మేము ఇక్కడ 14 మెంబర్స్ వచ్చాం కదా, 14 మెంబర్స్కి అందరి ఆధార్ కార్డులు చెక్ చేశారనమాట. అంటే ఏదో రూమ్కి ఇద్దరికి ఇచ్చాం కదా అని ఒకరిది చెక్ చేసి వదిలేయలేదు. ఎంతమంది ఉన్నామో అంతమంది ఆధార్ నెంబర్లు అక్కడ వెరిఫై చేసుకున్నారు హోటల్ రూమ్స్లో. సో మాకు ఇచ్చిన రూము బాగుంది, ఇలా ఉందన్నమాట. చిన్న రూమే, కాకపోతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. సో ఇంకా మేము వెళ్ళేటప్పటికి లేట్ అయింది కదా, వెంటనే మాకు ఇంకా భోజనాలు అరేంజ్ చేశారు. నైట్ టైము భోజనం పెట్టరండి, ఓన్లీ టిఫిన్స్ మాత్రమే పెడతారు. అది కూడా ఈరోజు ఏం పెట్టారో చూద్దామా అండి. నాకు గుర్తులేదు, మళ్ళీ వీడియో చూస్తేనే గుర్తొచ్చింది. పూరి పెట్టారండి, పూరి అండ్ ఉప్మా అనుకుంటా పెట్టారు. పూరి ఉప్మా కర్రీ పెట్టారండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ టిఫిన్స్కి రెడీ అయిపోయాము 6 o'clock కల్లా. మాకు 6 కల్లా రెడీగా ఉండమని చెప్పారు.
మీ పేరేంటమ్మా? సూర్య. మీ పేరండి?
6కి మళ్ళీ మర్నాడు ఏం పెట్టారు అంటే ఊతప్పం టైపు ఒక 2 పీసెస్, అంటే దెబ్బ రొట్టి అనలేము, ఊతప్పం అనలేము, అలా ఉందన్నమాట. అది పెట్టారు. కాకపోతే ఏది పెట్టినా వేడివేడిగా పెడతారండి, దాంతో మనకి తినబుద్ధి వేస్తుంది అనమాట.
సో మార్నింగే మాకు 7, 6 కల్లా రెడీ అయిపోండి, మీకు టిఫిన్ పెట్టేస్తాం, తినేసాక బయలుదేరాలి అని చెప్పారు టెంపుల్కి. సో 6 కల్లా అందరం స్నానాలు చేసి రెడీ అయిపోయి టిఫిన్స్ కూడా చేసాము. మాకు రావాల్సిన వెహికల్ రాలేదు. సో రాకపోవడంతో ఇంకా మమ్మల్ని ఆటోల్లో తీసుకెళ్తామని చెప్పారనమాట ఆ టైంలో. అదేదో ముందే చెప్పుంటే మేము మార్నింగ్ ఉదయాన్నే హారతికి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం కదా అని చెప్పి కూడా అబ్బాయితో గొడవ పడ్డాము. సోమనాథ్ టెంపుల్లో శివాలయము ఇలా ఉంటుంది, శివుడు ఆకారం ఇలా ఉంటుందన్నమాట. మీకు హోటల్లోనే చూపించగలుగుతున్నాను, ఎందుకంటే అసలు బయటను ఎక్కడా తీసి పరిస్థితి లేదు అక్కడ. సో మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిన తర్వాత 7కి అలాగా మళ్ళీ మాకు బయటికి వచ్చేయమని చెప్పారు. అయితే ఇక్కడ ఆటోస్ పెడతామన్నారు. అంటే బస్సులు వెళ్ళలేని చోట్ల ఆటోలు మనమే డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి. అంటే వాళ్ళే బుక్ చేస్తారు, కానీ డబ్బులు మనం ఇవ్వాలి. సో అందరం షేర్ చేసుకొని డబ్బులు పెట్టుకొని వెళ్ళొచ్చాం.
లేదు, మన బస్సు వెళ్ళదు.
ఆహా! ఆహా!
లోకల్స్లో ఆటోలో వెళ్ళాలి.
ఆహా!
పాంప్లెట్లు కూడా ఉంది కదమ్మా, బస్సు వెళ్ళలేని చోట ఆటో రిక్షా ఏదంటే అది.
ఆహా! అవును, కరెక్టే. అది రాత్రి చెప్పేది మేము తెల్లవారి దర్శనానికి వెళ్ళిపోదుం కదా!
రాత్రి నాకు నాన్న చెప్పలేదు నాకు.
ఒక ఫోన్ ఉంది కదా! నీకు 12 గంటలు తెలిసినా ఒక రింగ్ చేసి మాకు చెప్పినా సరిపోను కదా!
అంటే మేము ఉదయం 5 గంటల దర్శనంకి వెళ్ళిపోదాం. 7 గంటల హారతి దర్శనంకి వెళ్ళిపోదాం కదా, ఏదో మేనేజ్ చేసుకుని.
ఈలోగా హోటల్స్ దగ్గరికి ఇలా మార్నింగ్ మార్నింగే అందరూ ఇలా అమ్మేవాళ్ళు, అంటే స్టిక్కర్స్, బుక్స్, కీ చైన్స్ అలా అమ్మేవాళ్ళు తిరుగుతూ ఉంటారండి పుణ్యక్షేత్రాల్లో. సో హోటల్ రూమ్స్ దగ్గర అలా వచ్చిన వాళ్ళ దగ్గర వీళ్ళందరూ ఏవో కొనుక్కున్నారు. నేను అయితే ఇంకా పుణ్యక్షేత్రాలకి వెళ్ళేప్పుడు ఇంకా అన్నీ కొనడం మానేశానండి. ఎందుకంటే అందరిలోనే అన్నీ ఉంటున్నాయి కదా. ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఇచ్చినా వాళ్ళు ఎక్కడ పెడతారు, ఏం పెడతారు అలాగా. నేను కూడా ఫొటోస్ అవి మానేశాను. ఆ ఊరు వెళ్ళాము అనడానికి గుర్తుగా ఫ్రిడ్జ్కి పెట్టుకునే మ్యాగ్నెట్స్ కొనుక్కుంటున్నానండి. ఫ్రిడ్జ్కైనా బీరువాకైనా మనం పెట్టుకుంటాం కదా, సో అలాగా. ఈయన వంట ఆయనండి, ఎప్పుడూ అసలు ఈయనకి చూపించడం అవ్వట్లేదని ఇలా చూపించాను. సో ఫస్ట్ మాకు త్రివేణి సంగమం ఘాట్ దగ్గరికి తీసుకెళ్లారు. బ్యూటిఫుల్గా ఉందండి. మార్నింగ్ మార్నింగే బయలుదేరాం కదా, అప్పటికి ఇంకా సన్ రైజ్ అప్పుడే అవుతుందన్నమాట. ఇప్పుడు త్రివేణి సంగమం ఘాట్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ కపిల తీర్థం, హిరణ్ తీర్థం అండ్ సరస్వతి నది అంతర్లీనంగా సరస్వతి నది ప్రవహిస్తుందండి. ఈ మూడు కలిపి ఇక్కడ త్రివేణి సంగమంగా ఏర్పడింది. మీకు ఇక్కడ ఒక స్టోరీ చెప్పాలండి. ఫస్ట్ శ్రీకృష్ణుని కాళ్ళు బొటనవేలికి ఒక బోయవాడు బాణం తగిలిస్తాడు కదా లాస్ట్లో, అంటే కృష్ణుడు నిర్యాణం చెందడానికి ముందుగా. సో ఆ ప్లేస్ కూడా ఇక్కడే గుజరాత్లోనే ఉందండి, సోమనాథ్ టెంపుల్ దగ్గరలోనే. సో అక్కడ కృష్ణుడికి బాణం తగిలిన తర్వాత ఇక్కడికి ఈ త్రివేణి సంగమం దగ్గరికి ముందుగా నడుచుకుంటూ వచ్చారండి. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళారు నీస్దామని.
నేను ఇప్పుడు దీని తర్వాత నేను నీజ్ధామే చూపిస్తానండి. అంటే శ్రీకృష్ణుడు తిరుగాడిన ప్రదేశం అన్నమాట ఇది. లాస్ట్ రోజుల్లో ఇంకా ఆయన స్వర్గానికి వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చారనమాట. బాణం తగిలినా కూడా 4-5 కిలోమీటర్లు ఆయన నడిచే వెళ్ళారటండి. సో బాణం తగిలిన ప్లేసు బాల్క తీర్థం అని ఉంటుంది. దానికి ఎందుకో మరి మాకు తీసుకెళ్ళలేదు ఆర్గనైజరు. మరి ఆయనకు తెలుసో లేదో తెలియదు కానీ మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళలేదు. అది మిస్ అయిపోయాం అనమాట. అక్కడ ఏంటంటే ఆ శ్రీకృష్ణుడు కూర్చున్న చెట్టు, అంటే ఎక్కడ చెట్టు కానుకొని కూర్చుంటారు కదా అక్కడ, అలాగే ఆ వేటగాడు రూపంలో ఉన్న ఆయన శ్రీకృష్ణుడు ఎలా కూర్చున్నాడో ఆ టైంలో అవన్నీ కూడా అక్కడ విగ్రహాలుగా ఉంటాయంట. సో ఆ చెట్టు ఇప్పటికీ ఉందటండి, కానీ మాకు అది మిస్ చేశారు. సో మాకు తర్వాత తెలిసింది ఆ విషయం. అక్కడ బాణం తగిలిన తర్వాత అక్కడ నుండి శ్రీకృష్ణుడు నడుచుకుంటూ ఇక్కడికి వచ్చారట ఫస్ట్ ఈ త్రివేణి సంగమం ఘాట్ దగ్గరికి. మేము కూడా కార్తీక మాసం లాస్ట్ రోజు అని అనుకుంటా ఇక్కడ కూడా మేము దీపాలు చక్కగా వదులుకునే అవకాశం వచ్చిందని చాలా సంతోషించాం. అలాగే చూడండి సూర్యోదయం అయితే వండర్ఫుల్గా ఉందండి. అలాగే ఇక్కడ బర్డ్స్, ఎన్ని బర్డ్స్ ఉన్నాయో మరి, చాలా చాలా బాగుంది. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది సూర్యోదయాన్ని. అదే చెప్తున్నాను, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చుంటే ఇంకా బాగా చూసుండేవాళ్ళం సన్ రైజ్ని. చాలా చాలా బాగుందండి. మాకైతే వదిలి రాబుద్ది అవ్వలేదు ఇక్కడ నుండి. కార్తీక మాసం లాస్ట్ రోజు అనమాట, అందుకని ఇలా దీపాలు వదిలేము. సో వీడియోలు అయితే లేట్గా చేస్తున్నానండి, కొంచెం బిజీ వల్ల వీడియోలు లేట్ అయిపోతున్నాయి.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళసూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
సో దీపాలు అవి వెలిగించుకున్న తర్వాత ఇలా చూడండి ఎన్ని ఘాట్లు, వాటికి ఎదురుగుండా అన్ని స్నానం చేయడానికి, దీపాలు వదులుకోవడానికి ఘాట్లు అయితే ఉన్నాయండి. సో ఇంకా అక్కడ నుండి మేము బయలుదేరి ఇప్పుడు నేను చెప్పాను కదా నీజ్ ధామ్ అని, శ్రీకృష్ణుడు గీతా మందిరం అన్నమాట ఇది. కానీ అసలు ఒరిజినల్గా నీజ్ ధామ్ అంటారండి ఈ ప్లేస్ని. దేహోత్స్పర్గ అనమాట. అంటే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టిన ప్రదేశం ఇది. అంటే ఇక్కడి నుండే స్వర్గానికి వెళ్ళిన పాదముద్రలు అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఆ ప్లేస్ అన్నమాట ఇది. అప్పుడు చెప్పాను కదా శ్రీకృష్ణుడు త్రివేణి సంగమం దగ్గరికి వచ్చారని. అక్కడ నుండి నడుచుకుంటూ ఈ ప్లేస్కి వచ్చారంట. ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ నుండి అంతర్ధానమయ్యారు.
ఇది శ్రీకృష్ణుడి గీతా మందిరం అండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ లోపల ఉన్న స్తంభాలన్నిటికీ పైన భగవద్గీతను రాశారండి ప్రతి స్తంభంలో. నేను అంటే ఇక్కడ టెంపుల్లో బయటన ఒక గార్డెన్లా ఉంది, అక్కడ పాదముద్రలు ఉన్నాయి. సో ఆ ప్లేస్ ఉన్న పాదముద్రల దగ్గర నుండే ఆయన అదృశ్యమయ్యారనమాట, అంటే స్వర్గానికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ స్పెషాలిటీ అదేని తెలిసిన తర్వాత చాలా ఆనందం అనిపించిందండి. అంటే మేము ఆ ప్లేస్ని చూడగలిగాము అన్న సంతోషం మాకు కలిగింది. ఇక్కడ బలరాముని టెంపుల్ కూడా ఉందండి, గుహలా ఉందన్నమాట ఇది. ఆ బలరాముని గుహలో ఇక్కడ కూడా ఈ బలరాముడు చూడండి, లోపలికి ఒక గుహలా ఉంది కదా. సో ఆ గుహలో నుండే బలరాముడు కూడా అదృశ్యమయ్యారు, అంటే స్వర్గానికి వెళ్ళిపోయారు అంతర్ధానమయ్యి. అది కూడా నిజ రూపంలో, అంటే పాము రూపంలో. సో ఆ పాము కూడా ఏ రూపంలోని ఆ కన్నంలోంచి వెళ్ళిందో ఆ కన్నం ఇంకా అలాగే ఉందండి. సో చెప్తుంటారనమాట, ఆ కన్నంలోంచే బలరాముడు కూడా అదృశ్యమయ్యారు అని. చూసారా, పైన కన్నం ఉంది, అందులో నుండి తన నిజ రూపంలోనే వెళ్ళిపోయారంట. అంటే శ్రీకృష్ణుడు అంటే అంతర్ధానమైనప్పుడు బలరాముడు కూడా అంతర్ధానం అయిపోయారు. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది, చూడాలంటే మటుకు చాలా బాగుంటుంది. అలాగే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నారాయణుడి మందిరం కూడా ఉంది ఇక్కడ. ఇక్కడైతే చాలా బాగుందండి. అంటే చుట్టూ భాగవతం అంతా కూడా పైన ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. ఇలాగ అన్ని ఫొటోస్ రూపంలో, కిందన పద్యాల రూపంలో అన్ని పెట్టారు. అలాగే ఇంకా పైన కూడా విస్మం అన్నమాట, అంటే గ్రహాలు అన్నీ కూడా డిజైన్ చేయబడి ఉన్నాయి. చాలా చాలా బాగుందండి అది. ఇక్కడ దశావతారాలు కూడా ఇలా ఫొటోస్ రూపంలో పెట్టారు. ఈ పైన చూడండి, విశ్వం అంతా ఒక దగ్గరే అన్నట్టు ఉన్నట్టు మొత్తం డ్రాయింగ్ వేశారు. గ్రహాలన్నీ కూడా చాలా చాలా బాగుందండి ఇది చూడడానికి. అంటే ఇదంతా కూడా లక్ష్మీనారాయణ మందిరంలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, రెండు పక్షులు కూర్చున్నాయి. నెక్స్ట్ అలా చిన్న చిన్న గుళ్ళు, చాలా టెంపుల్స్ ఉన్నాయండి. మనకి ఇక్కడ చెట్ల మీద కూడా ఇలా పీకాక్స్ ఉన్నట్టు, అలాగే కృష్ణుడు కూర్చున్నట్టు చాలా బాగా పెట్టారనమాట. ప్రస్తుతానికి ఇది కాశీ విశ్వనాథ మందిరం. ఇక్కడ సింహాచలం నరసింహస్వామి టెంపుల్ కూడా ఉందండి. అది వేరే చోట ఉంది, దానికైతే వాళ్ళు ఫొటోస్ తీయనివ్వలేదు. సో ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా శ్రీకృష్ణుడి పాదముద్రలు ఉన్నాయి, అంతర్ధానం అయ్యే ముందు పాదముద్రలు ఉన్నాయని చెప్పాను కదా, అవి ఇక్కడే అనమాట.
వాటికి మనం అభిషేకం చేయొచ్చు పాదాలకి. కాకపోతే అది మార్నింగ్ 8 o'clockకి ఓపెన్ చేస్తారంట. అంటే పంతులు గారు ఎవరు వస్తారట. సో అప్పుడు చేయడానికి అవుతుంది. మేము వెళ్ళేటప్పుడు ఇంకా ఆయన రాలేదన్నమాట, ఓపెన్ చేయలేదు అవి. ఇక్కడ ఈ లోపలే ఇంకా నరసింహస్వామి టెంపుల్ అవన్నీ ఉన్నాయి సింహాచలంవి. ఇక్కడ ఓంకారేశ్వర టెంపుల్ ఉందండి. మెయిన్ టెంపుల్లో కూడా మాకు ఎవరు పంతులు గారులు కానీ పండిట్లు కానీ ఎవరు కనబడలేదు, అంతా ఓపెన్గానే ఉందన్నమాట. చూడండి పెద్ద గార్డెన్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. ఇక్కడ అక్కడ దీపాలు వదలడానికి వాళ్ళు అమ్ముతున్నారు. ఈ ప్లేస్ అయితే చూడదగిన ప్లేస్, అంటే చూడాల్సిన ప్లేస్ అండి. ఎందుకంటే కృష్ణుడు నిర్యాణం చెందిన ప్లేస్ అంటే చూడొద్దండి మనం. సో తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇది ఒకటి గుజరాత్లో. అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటున్నాయండి. సో ఇప్పుడు ఇంకొక సూర్యదేవుని మందిరం అండి తీసుకొచ్చారు. అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయన్నమాట. సో ఇక్కడ సూర్యదేవుడు ఛాయాదేవితో కలిసి ఉన్నారండి.
ભગવાનની જય, છાયાદેવી કી જય.
ఇక్కడ కిందన పాండవ గుహ అని ఒకటి ఉంది. సో అక్కడ ఏం లేదు, వాటర్ ఉంది, కొలనులాగా అనమాట సూర్యకుండ. ఇక్కడైతే అంత క్లీన్లీనెస్ అది లేదు. సో తర్వాత ఇంకొక టెంపుల్ దానికి పక్కనే పాండవ గుహ అని ఉందండి. సో అంటే పాండవులు ఇక్కడ ఉండేవారంట వనవాసం చేసేటప్పుడు, కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే పాండవులు పూజించిన అమ్మవారు ఉన్నారండి. ఆ దేవత పేరు హింగలాజ్ మాత అనే పేరండి. సో అది ఒక లోపలికి చూడండి, మనకి అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుందన్నమాట. ఇలా ఒక్క మనిషి మాత్రమే వెళ్ళి రావడం అవుతుంది. సో చాలా కిందకే ఉంది.
చూడండి, ఇక్కడైతే తీయనివ్వలేదండి మాకు. సో మేము కూడా తీయలేదు ఇంకా. అంటే పాండవులు పూజించిన హింగల్మా మందిరం ఉందన్నమాట ఇక్కడ. అక్కడ కూడా దర్శనం చేసుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోయాం. మనకి కాళహస్తిలో వినాయకుడు గుడి ఉంటుంది కదండి కిందకి, అలా ఉందన్నమాట. అంటే పాతాళ వినాయకుడు టైప్లోగా ఇక్కడ కూడా కొంచెం కిందకి ఇలా దిగాలి. సో ఇంకా అక్కడ దర్శనం కూడా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇలా చిన్నగా అందరికంటే ముందు కొంచెం వచ్చేసి ఏదైనా కావాల్సినవి కొనుక్కున్నాము. మా వారి పెర్ఫార్మెన్స్ చూడండి కొంతసేపు.
చాలు.
భయ్యా आप भी हमारा।
కొంతమంది లేటుగా వస్తారు కదండి అన్ని దర్శనం చేసుకుని, వాళ్ళు వచ్చేలోగా మేము ఇలా కొంచెం షాపింగ్ చూసేసేవాళ్ళం అనమాట. అంటే వేగంగా వచ్చేసి బయటికి. కానీ కాస్ట్లీగా ఉన్నాయండి ఇక్కడ అన్నీ. ఇక్కడ ఇది శారదాపీఠ సోమనాథ మందిరం అండి. సో ఇక్కడ కూడా శివుణ్ణి దర్శనం చేసుకున్నాము ముందుగా. అన్నీ కూడా శివాలయాలు ఏమైనా సరే కొంచెం కిందకే ఉన్నట్టుంటాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుండి మేము సోమనాథ్ బయలుదేరి వెళ్ళామండి. సోమనాథ్లో నేనేమీ చూపించలేకపోయానండి, ఎందుకంటే అక్కడ అసలు స్ట్రిక్ట్లీ not allowed అనమాట. ఒక ఎలక్ట్రానిక్ వస్తువు ఏది కూడా మనకి తీసుకెళ్ళనివ్వరు. కనీసం పెద్ద హ్యాండ్ బ్యాగ్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు అక్కడ పెట్టేయమంటున్నారు. ఇంకా మేము ఏం చేసామంటే మా ఆర్గనైజర్కే మా ఫోన్స్ అన్నీ ఇచ్చేసాము. ఆయన అవి తీసుకొని ఆటోస్ దగ్గరికి వెళ్ళిపోయారనమాట. సో మేము అది ఒక తప్పు చేసాము, ఎందుకంటే అక్కడ కౌంటర్లు ఉంటాయండి, ఆ కౌంటర్ల దగ్గర పెట్టుకుంటే మంచిది. కనీసం గుడి బయటకు వచ్చి ఫొటోస్ అన్నా తీసుకోవచ్చు, బయట నుండి కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుండి టెంపుల్ అన్నా ఫొటోస్ తీయచ్చు. ఇక్కడ అసలు ఒరిజినల్ టెంపుల్ ఉండేదండి, అంటే పూర్వకాలంలో. ఇప్పుడు దాన్ని మార్చి కొత్తగా టెంపుల్ కట్టారనమాట, కొత్తది. జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి స్థానం సోమనాథ్ టెంపుల్ అండి. చంద్రుడు ఆరాధించిన శివుడు అనమాట, చంద్రుడు స్థాపించిన శివుడు. సోమనాథ్ టెంపుల్ గురించి చెప్పాలంటే అక్కడ అసలు లింగం అయితే ఫస్ట్లో ఇలా గాలిలో వేలాడుతూ ఉన్నట్లు ఉండేదటండి. కానీ ఇప్పుడు చాలాసార్లు దాని మీద దాడి చేశారంట.
అంటే ఆ టెంపుల్ని బాగా కూలగొట్టారు. అసలు ఒరిజినల్ టెంపుల్ మేము వెళ్ళింది కాదండి, పక్కన ఒకటి ఉంది కదా అదే అనమాట, అహల్య టెంపుల్ అని. అది అహల్యాబాయి నిర్మించిన టెంపుల్ అది. ఆ టెంపుల్ చాలా పాత గుడి, పాత లింగం అక్కడే ఉండేదని చెప్తుంటారు. సో ఆ పాత గుడి దగ్గర కూడా మేము వెళ్ళాము. అక్కడ కూడా మనమే అభిషేకం చేసుకోవచ్చు. కానీ అక్కడ కూడా ఒరిజినల్ శివలింగం అయితే లేదండి. సో ప్రజెంట్ ఇవి కొత్తగా పునర్నిర్మించిన లింగాలు అన్నమాట. అంటే అన్ని జ్యోతిర్లింగాల్లోనేను ఈ సోమనాథ లింగం ఒక్కటే మనకి ఎక్కడ కనబడదు, అంటే ఒరిజినల్ది. కాకపోతే గర్భగుడిలోకి అయితే ఎవరిని వెళ్ళనివ్వడం లేదండి. బయటని కావాలంటే మందిరం లోపల పూజలు చేసుకొని ఇస్తున్నారు, అంటే పూజలు కూడా చేస్తున్నారు పంతులు గారు వాళ్ళును. అలాగని మనం అక్కడ అభిషేకం చేసుకోలేదు అని లేదండి, మనం కూడా అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ నీళ్లు ఉంటాయి, మనం ఇచ్చిన నీళ్లు ఒక దాంట్లో డ్రమ్లో వేస్తారు, అవి వెళ్ళి ఆ శివుడి మీద వెళ్తాయి, పడతాయి అన్నమాట. అక్కడ మనం ఇచ్చిన వస్త్రాలు ఏమైనా సమర్పించుకుంటే సమర్పించుకోవచ్చు. దానికి కూడా మనకి రిసీట్ ఇస్తారు. మన పేరు చెప్పి ఏదో ఒక రోజు అవి వేస్తారంట స్వామివారి మీద. మా వదిన అయితే అలా పంచె అన్నీ ఇచ్చింది, పట్టు పంచె అదిను. వాళ్ళు దానికి స్లిప్ కూడా ఇచ్చారు. అంటే కొత్తది అయి ఉండాలి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మనం ఇచ్చిన వస్త్రాలు ఏవైనా సరే. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఆ విషయం తెలిసాక. అంటే అంత పెద్ద టెంపుల్లో మనం ఇచ్చింది ఏదైనా వాడతారు అంటే మనకి నిజంగా హ్యాపీ అయినా కదండి. అలా మేము ఒక 4-5 సార్లు అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం. అంతా ఫ్రీ అండి, ఎక్కడ ఏమి టికెట్ కానీ ఏమి ఉండదు అసలు. చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లోనే మనకి దర్శనం అయిపోతుంది. అలా మళ్ళీ వెళ్ళి మళ్ళీ లైన్ కట్టి మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు. లోపలికి సెల్ ఫోన్లు, కెమెరాలే కాకుండా స్మార్ట్ వాచెస్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకుని వెళ్ళకూడదు. అవన్నీ కూడా not allowed అనమాట. చిన్న వాలెట్ తప్పించి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి కూడా తీయించేశారు అసలు మా దగ్గర నుండి. మళ్ళీ అవి పెట్టుకొని రావాల్సి వచ్చింది కౌంటర్స్లో. అంతా స్ట్రిక్ట్గా ఉందన్నమాట అక్కడ. సో తర్వాత మేము ఒక దగ్గర ఆగి భోజనం చేసి ఇప్పుడు ద్వారకాకి వెళ్తున్నామండి. ద్వారకాకి వెళ్ళే దారిలో మూల్ ద్వారకా అని వస్తుంది, అక్కడ ఆగుతాము. సో ఈలోగా వీళ్ళందరూ కొంచెం చిట్ చాట్ చేసుకుంటున్నారు. లేడీస్ అందరూ ఈ వ్రతాలు, పూజలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా. జెంట్స్ అందరూ పడుకున్నారు బాగా.
5 బస్తాలు వస్తాయండి పెద్ద బస్తా. డబ్బులు అదే చెప్తాం కదా, రేట్లు బట్టి. అప్పట్లో కొన్నప్పుడు 55,000 ఉంది, మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అది చేస్తే
మనకి ఇంటికి ఇచ్చేస్తారు.
ఇంటికే పంపిస్తారు.
దేనికండి 50,000? దేనికి 50,000?
పసుపు లక్ష పసుపు.
లక్ష 50,000?
అప్పుడు నేను చేసినప్పుడు మొన్న లేదు, మొన్నే శివాలయంలో కానీ ఎక్కడో దగ్గర గౌరీదేవి పట్టుకెళ్ళి పూజ చేస్తాం.
ఇప్పుడు అయిపోయింది.
లక్ష్మీదేవి పూజ చేయించి ఆ పసుపు తీసుకొచ్చి కుంకుమ కొద్ది కొద్దిగా ఎర్రగా వేసి పెడతారు. అది పట్టుకొచ్చి మళ్ళీ ఈ 15 కేజీల్లో కలిపేస్తాం. కలిపేసాకంటే లాస్ట్ అంతా అయిపోకూడదు కాబట్టి దేవుడి దగ్గర ముందు ఇంత పెట్టేసుకుంటాం. అప్పుడు లాస్ట్ పంచి మాట్లాడకూడదు. అక్కడ పూజ అయిన దగ్గర నుంచి నోము అయిపోయే వరకు కైలాసం చదువుతున్నారు. కాదు, ఇప్పుడు తాంబూలం ఇక్కడ పడతామని కొంచెం పువ్వు పంట ఇస్తాం.
అటువంటి
వెండిది బంగారాలు.
సో ఇప్పుడు మాకు ఇంకా అక్కడ మళ్ళీ సోమనాథ్ హోటల్కి వెళ్ళి రూమ్ ఖాళీ చేసేసి మాకు ఇక్కడ నుండి మూల్ ద్వారకా అని ఒకటి పంచద్వారకాల్లో ఒకటండి, మూల్ ద్వారకాకి తీసుకొచ్చారు. అంటే మేము ఇంకా ద్వారకాకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ద్వారకాకి స్టార్ట్ అయినప్పుడు మనకి మధ్యలోనే మూల్ ద్వారకా అనే ప్లేస్ వస్తుంది. మూల్ ద్వారకా అంటే ఏంటంటే శ్రీకృష్ణుడు మొట్టమొదటిగా ద్వారకకి వెళ్ళే ముందు ఇక్కడ కొన్నాళ్ళు ఉన్నారంట. మధురలో ఉండలేక ఇంకా ద్వారకాకి బయలుదేరినప్పుడు ఫస్ట్ ఇక్కడ మూల్ ద్వారకాలో కొన్నాళ్ళు ఉన్నారంట శ్రీకృష్ణుడు వారు. ఇక్కడ కూడా మీరు ద్వారకాధీష్ని దర్శనం చేసుకోవచ్చు. సేమ్ ద్వారకాలో ఎలా ఉంటారో అలాగే ఉంటారండి. ఇంకా ద్వారకాధీశే కాకుండా అనేక రకాల టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా ద్వారకాధీశ్ ఒక్కటే కాకుండా వినాయకుడు, సరస్వతీదేవి, దుర్గాదేవి, గాయత్రీదేవి, ఇంకా శివాలయము, సిద్ధేశ్వర లింగము అండ్ బ్రహ్మ, నారాయణుడు, ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయండి ఇక్కడ. అంటే ఇది పంచద్వారకాల్లో మూల ద్వారకా అన్నది ఒకటనమాట. సో అది చూసాము, ఇంకా ద్వారకా చూసాము అండ్ బేట్ ద్వారకా అని అదొకటి ఉంది ద్వారకా దగ్గర, అది ఒకటి. అంటే మూడు ద్వారకాలు చూసినట్టు మేము.
ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నంతు మహేశ్వరం సాయం ఛాయ సదా విష్ణు త్రిమూర్తి.
సో ఇక్కడ శ్రీకృష్ణుడు స్నానం ఆచరించిన ప్లేస్ ఒకటి చూపిస్తానండి మీకు. ఇక్కడ నుండి శ్రీకృష్ణుడు స్నానం ఆచరించిన ఒక చిన్న తటాకం టైప్లో ఉంటుంది. అంటే ఒక చూడండి అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నట్టే ఉంది కదా. నేనైతే ఇంకా కిందకి దిగలేదు, పైనుండే చూస్తున్నాను అనమాట. సో అది ఎక్కడి వరకు వెళ్తుందని అలా తిప్పి తిప్పి ఇలా పక్కకి తీసుకొచ్చారు. ఒక పెద్ద బావి లాంటిదండి. సో ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట బావి దగ్గరికి. నేనైతే ఇంకా పైనుండే మీకు ఆ బావిని చూపిస్తాను. చూడండి అంత కిందకి అలా మెట్లు ఏర్పాటు చేశారు అప్పట్లో బావికి. ఇదే ఆ బావి అండి. చూడండి ఎంత పెద్దది ఉంది బావి. సో ఇక్కడికి డైరెక్ట్గా రావడానికి అక్కడ మెట్లు ఏర్పాటు చేశారనమాట.
ఏంటి కావాలా?
అక్కడ ఎవరో ఎలగలేదు, వెలిగిద్దాం అనుకున్నా.
సో ఇంకా అక్కడ టీ తాగి మళ్ళీ మేము ద్వారకాకి బయలుదేరాము. ఇక్కడైతే ఆవులు నిజంగా ఎన్ని ఉన్నాయంటే ద్వారకా అనగానే ఇంకా ఆవులే గుర్తొచ్చాయండి. ఇంకా కృష్ణుడు అనగానే మనకి గోవులు, గోశాలలే కదండి గుర్తుకు వస్తాయి. సో కృష్ణుడున్న ఊర్లో మరి గోవులు లేకపోతే ఎలాగా అన్నట్టు అన్ని గోవులు ఉన్నాయన్నమాట. సో వాటికి ఎంత ఆకలి వేసిందంటే మా చుట్టూనే తిరుగుతూ ఉండేవి అక్కడ ఉన్నంతసేపును. ఇంకేది పెడతామా అని వెంట వెంట వచ్చేసేవి అనమాట. బస్ దగ్గర కూడా వచ్చేసాయి. సో అందరూ కొంచెం ఏదో ఒకటి కొని పెట్టారు.
ఇది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది.
చక్కగా తింటున్నాయండి పెడితే.
దూడ.
ఇక్కడే కాదండి, ద్వారకాలో కూడా అంతే. సో ఇప్పుడు ద్వారకాకి బయలుదేరాము. ఇక్కడ నుండి చాలా దగ్గరే అనమాట, ఒక హాఫ్ అన్ అవర్లోనే వచ్చేసినట్టుంది. ఇంక ఇక్కడ మాకు ఇచ్చిన హోటల్ దగ్గరికి మేము వెళ్ళామండి. ఆ హోటల్ పేరు కూడా హోటల్ ద్వారకావతి. ఇక్కడ హోటల్ కూడా బాగానే ఉందండి, నీట్గా ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో ద్వారకాతో మీ ముందుకు వస్తానండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.